వామ్మ ముందు తాలేదుగా, నన్ను గుర్తుపెట్టుకున్నాను ఏమిటి. అమ్మ అమ్మ ఆ గుడ్లు కూడా మందు బాగా పనిచేస్తుంది. హాయ్ అండి, అన్నం అయితే ఇప్పుడే కలిపేస్తున్నాను నేను. వచ్చేసి కాస్త లేట్ అయిపోయింది, ఫుల్ చలి చలిగా ఉంది, అందుకనే కొంచెం త్వరగా వెళ్దాం అనుకున్నా. ఒకళ్ళు మధు వస్తేనే మధు వీళ్ళిద్దరు పంపిస్తా, లేదు అంటే నేను వెళ్తానండి. ఫుల్ వీడియో అయితే అసలు మిస్ అవ్వకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే మన పిల్లలకు ఉపయోగపడుతుంది కదా, యూట్యూబ్ నుంచి అయినా మనీ వస్తుంది కదా, మన పిల్లలకు ఉపయోగపడుతుంది అని ఒక ఆశ అడుగుతున్నాండి. ఫుల్ వీడియో అయితే అసలు మిస్ అవ్వకుండా చూడండి. కొంచెం హ్యాడ్లు వచ్చినా కూడా అవి కూడా చూడండి, అవి కూడా తీసేయమాకండి దయచేసి. అన్నమ్మ హాయ్ చెప్పు, అన్నమ్మ కూడా చెప్తుంది అదే, నా తోక కూడా ఊపేసింది అన్నమ్మ కూడా.
పింకీ రాత్రి వాళ్ళు పింకీ వెళ్తానండి. పింకీ పింకీ చాలు పడుతుంది. ఎలా ఉన్నాడు కిందలాగా ఉన్నాడు, అలా అయిపోయింది. కిందలాగా ఉన్న పిల్లోడు ఎలా ఉరికి పెట్టేవాడు.
ఉంది అక్కడ.
దాబుట్టి అట్లే దమ్మా దాబుట్టి
అడిగడి కొద్ది కొద్దిగా పెట్టి వస్తే సరిపోయేది, వచ్చాయి కావు.
వాళ్ళకి పెట్టివండి, వాళ్ళందరూ పెట్టేసి వచ్చాం అక్కడ లారీ దగ్గర.
ఏ లే లే.
చూసివా, నిన్న పాలు అయితే తాగలేదు కానీ వాళ్ళు చికెన్ అయితే తింటున్నారు. బుడ్డి పద, నీ పిల్లలు కడి ఏ బుడ్డమ్మరా, ఏమైంది కాలుకి? దా ఇట్రా. చిన్న బుడ్డిదమ్మా దొరికినమ్మా బుడ్డి, వదిలేసి వెళ్ళిపోయాను బుడ్డమ్మ. ఏమో ఆగు బుడ్డి, అదిగో ఆ బుడ్డి దాన్ని తిన్నామండి, ముందు బుడ్డి దాన్ని తిన్నామండి.
అప్పుడు రాకపోతే అమ్మ.
దమ్మా అందుకత్తారా దమ్మా. వామ్మా నీ అమ్మ నా చేతికి ఏమైందని చెప్పి చేసి వస్తుంది మరి వచ్చి. దా డబ్బుటి అరమాకు అరమాకు వాళ్ళు వస్తారు మళ్ళీ. ఆహా, అందుకని ఏమైంది కాలుకి, ముఖానికి ఏమైంది? అబ్బా నానా, అమ్మా అమ్మా వామ్మ మందు తాలేదుగా, నన్ను గుర్తుపెట్టుకున్నాను ఏమిటి. అమ్మ అమ్మ ఆ గుడ్లు కూడా మందు బాగా పనిచేస్తుంది. ఆగాగు నువ్వు బాధపడు మాకు. ఈ పుట్టితేది నాకు అర్థమైంది నీ బాధ. అసలు లెక్క చేయట్లే వీళ్ళు. దా ఇట్రా ఇటు పైకి దా, ఇట్రా ఇట్రా ఏదో పై దా ఇట్రా మరి దా బుడ్డి పని ఎక్కడికి వెళ్ళిపోయావు నీ అమ్మ నా కార్లు మరి నువ్వు రాస్తున్నావా ఏంటి మరి? అరా రా రా వస్తుందా?
హ్మ్.
వచ్చేసావా? కళ్ళు మూసి తెరిచే లోపల ఉరికొచ్చుగా. ఎక్కడికి వెళ్తున్నారు మీరు షికార్లకి? మరి పిల్లలకు దృష్టి తగ్గుతుందిగా. ఇటురండి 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 ఇటురండి. తల కొంచెం వదిలేద్దాం, బుడ్డమ్మ రావాలి. ఇంకో పిల్ల తల్లి ఉంది కదా. తమ్మా అది అది నీకు అక్కడే పెడతాం. ఏమన్నా ఎందుకు మేము పిల్లల్ని ఎక్కడ పెట్టిందో తెలియదు. వాడు కూడా తినాలి తెలుసా, వీళ్ళిద్దరు
హుహు. ఇంకోటొస్తుందండి.
దా వీళ్ళిద్దరే ఉన్నారు తినాలి పిల్లలు ప్రస్తుతానికైతే.